బతుకు తెరువు గురించి దుబాయ్ వెళ్ళి అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోయి తిరిగి మళ్ళీ స్వదేశానికి రావడం జరిగింది. మనతో పాటు ఉన్న ఒక వ్యక్తి. ఏమన్నా అక్కడ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేశారా?
ఇబ్బంది పెట్టుడు అంటే పోయినాక కనీసం ఫుడ్ లేదు, ఏం లేదు. ఒక 1 మంత్ దాకా నేను ఓన్లీ చాయ్, ఒక్కొక్క రోజు రొట్టె, ఇంతే. ఓన్లీ వన్ టైం ఇక ఫుడ్, అది కూడా నైట్.
బతుకు తెరువు గురించి దుబాయ్ వెళ్ళి అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోయి తిరిగి మళ్ళీ స్వదేశానికి రావడం జరిగింది. మనతో పాటు ఉన్న ఒక వ్యక్తి. సో అతను ఎలా వచ్చాడు, ఏజెంట్ చేతిలో ఎలా మోసపోయాడు అనే అంశంపై మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏం పేరు మీ పేరు?
శ్రీకాంత్.
శ్రీకాంత్. ఏ ఊరు మీది?
చెప్యాల కొడిమ్యాల మండలం.
కొడిమ్యాల మండలం. అసలు ఇది ఏం జరిగింది? మీరు దుబాయ్ వెళ్ళారు బతుకు తెరువు గురించి, అక్కడ ఏజెంట్ల చేతిలో ఎలా మోసపోయారు? అసలు మిమ్మల్ని తీసుకువచ్చిన వాళ్ళు ఎవరు?
అయితే నేను 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఎలక్ట్రిషియన్. దుబాయ్లో 5 సంవత్సరాలు ఎలక్ట్రిషియన్ చేసి వచ్చిన ఆల్రెడీ. ఎలక్ట్రిషియన్ నాకు తెలుసు, సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి. నాకు ట్రైనింగ్ చేసిన ఇవన్నీ సర్టిఫికెట్లు పట్టుకొని నేను ఒక ఏజెంట్ దగ్గరికి వెళ్ళా, జగిత్యాల ఏజెంట్ ఆయన. ఆయన దగ్గరికి అయిన వాళ్ళే ఎలక్ట్రిషియన్ వీసా కావాలి నాకు, నేను ఒక వాట్సాప్ స్టేటస్ చూసిన, ఏబిఎన్ కంపెనీ అని ఉంది, ఆ కంపెనీలో పోవాలనుకుంటున్నా నేను, అంటే మీకు ఒక వారం రోజుల వీసా వస్తుంది అని చెప్పారు. మళ్ళా సర్టిఫికెట్స్ ఏమైనా కావాలా, ఇంటర్వ్యూ ఉంటుందా అంటే ఇప్పుడు మేము చేసిందే ఇంటర్వ్యూ, ఇక సర్టిఫికెట్స్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ మీకు వీసా వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వీసా వస్తుంది, ఒక 6 డేస్లో వస్తుంది అని చెప్పారు.
ఓకే.
తర్వాత నేను నమ్మి ఏం చేసిన, మెడికల్ ఇంటర్వ్యూ చేయించుకున్నారు, మెడికల్ చేయించుకున్నా. మెడికల్ చేయించుకున్నా 2000 తీసుకున్నారు మెడికల్కు. మెడికల్కు 2000 తీసుకున్న వాళ్ళు తర్వాత ఒక 3 డేస్కి ఫోన్ చేసి 10,000 కట్టాలి, ఒక 10,000 కట్టండి, మీకు 3 రోజులలో వీసా వస్తుంది అని చెప్పారు. 10,000 ఎందుకు అంటే అడ్వాన్స్ ఇట్లా పెట్టాలి, మీ గ్రూప్ వాళ్ళు చాలా మంది పెట్టారు అని చెప్పారు. గ్రూప్ వాళ్ళు చెప్పిన వాళ్ళే, గ్రూప్ అన్నాక నేను కూడా తీసుకుపోయి అంటే డబ్బులు కట్టేసిన.
ఓకే.
డబ్బులు కట్టేసిన వాళ్ళే వారం 3 రోజులకు వస్తాను వీసా, 2 నెలలైనా రాలేదు. వాళ్ళు ఎంబడి తిరిగి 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 అలసిపోయి మా రిలేటివ్స్ వాళ్ళని తీసుకుపోయి నా పాస్పోర్ట్ నాకు ఇవ్వండి అని చెప్పిన. నేను వేరే కన్నా పోతా, నా పాస్పోర్ట్ నాకు ఇవ్వండి అని పోతే ఒక వేరే కంపెనీ వీసా తీసుకొచ్చి నా ముంగడ పెట్టారు.
ఓకే.
ఆ వేరే కంపెనీ, నేను చెప్పిన కంపెనీ వేరు, మీరు ఇచ్చిన కంపెనీ వేరు అనగా ఇది electrical company, electrician work, 1300 basic, 300 allowance. నేనే మా వాళ్ళు నేను ఎలా వచ్చినా అంటే కంపెనీ ఏదైతే మన పని ఎలక్ట్రిషియన్ బేసిక్ మంచిగా ఉన్నది పోదాం అని చెప్పిన వాళ్ళే ఎలక్ట్రికల్ వీసా తీసి నా ముంగడ పెట్టాను. ఎలక్ట్రిషియన్ అని ఉంది దాని వీసా మీద. కంపెనీ ఆఫర్ లెటర్ అడిగితే కంపెనీ ఆఫర్ లెటర్ ఇవ్వలేదు. అక్కడికి అయినాక ఇంటర్వ్యూ తీసుకొని ఆఫర్ లెటర్ చూపెడతాయి మీకు, ఎలక్ట్రికల్ వర్క్ మీరు వెళ్ళండి, మంచి కంపెనీ అని చెప్పాను. మేము ఆయన మాటలు నమ్మి నేను వెళ్ళడం జరిగింది.
ఓకే.
ముంబై నుంచి ఫ్లైట్ టికెట్ ఇచ్చిన వాళ్ళే, మేము వెళ్ళిన వాళ్ళే. అక్కడ ఏం చేసారు, ఒక వ్యక్తి అంటే కంపెనీ వ్యక్తి రాలేడు, వేరే డ్రైవర్ ఇట్లా వచ్చింది, వేరే కంపెనీ వ్యక్తి అన్నట్టు ఆయన సప్లై కంపెనీ వ్యక్తి. ఆయన వచ్చి నువ్వేం పని చేస్తావు అని అడిగిండు. అంటే వీసా మీద ఉంది కదా ఎలక్ట్రికల్ వర్క్, నేను ఎలక్ట్రిషియన్ చేస్తా, ఆల్రెడీ నేను ఇక్కడ దుబాయ్లో 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, unique company, United construction company, 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది.
Okay.
ఇప్పుడు నేను ఒక 5 సంవత్సరాలు ఇంటికాడ గ్యాప్ తీసుకొని ఇంటికాడ కూడా నేను ఎలక్ట్రిషియన్ చేసి ఆల్రెడీ నా న్యాక్ సర్టిఫికెట్లు అవన్నీ మీకు సబ్మిట్ చేసినా కదా అని చెప్పాను. లేదు బాబు అనేది కార్లో వెళ్తున్నాం అప్పుడు ఆల్రెడీ నన్ను ఎక్కించుకున్నాడు. నన్ను ఎక్కించుకున్నాక కార్లో వెళ్తున్నాం. కార్లో వెళ్ళంగా వెళ్ళంగా నేను బయటకు వెళ్ళరాదు కార్లు ఉంటే, వేరే వాళ్ళ ఫ్రెండ్ క్యాంప్లోకి తీసుకుపోయిండు, అది రెంట్ రూమ్స్ ఇచ్చే క్యాంప్, అలా తీసుకుపోయిన వాళ్ళే చెప్పిండు నాకు, నీది ఎలక్ట్రికల్ వీసా కాదు హెల్పర్ వీసా, మేము పంపింది హెల్పర్ వీసా.
అవును.
1300 బేసిక్ కాదు, 300 అలవెన్స్ కాదు, 600 బేసిక్, 500 అలవెన్స్, 1100 వస్తాయి నీకు. నువ్వు 12 గంటలు డ్యూటీ చేయాలి రోజు. నేనన్నా నేను చాలా భయపడే సార్ మా ఏజెంట్ 1300 బేసిక్ 300 అలవెన్స్ ఎలక్ట్రికల్ వీసా అని చెప్పిండు, మీరేమో ఇలా చెప్తుర్రు, నేను చెయ్యను, మెడికల్ చేయించుకోను, సైన్ పెట్టా అని తెగించి చెప్పేసిన.
ఓకే.
చెప్పించిన వాళ్ళే సరే బాబు నువ్వు సైన్ చేయకు, సరే ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్ళు, పాస్పోర్ట్ ఇయ్యి, ఎందుకంటే కంపెనీలో సబ్మిట్ చేయాలి, పాస్పోర్ట్ ఇవ్వకపోతే నీది ఎంప్లాయ్మెంట్ వీసా మళ్ళా బాగా ప్రాబ్లం అవుతుంది అనుకుంటే ఆయనతో నాకు అబౌట్ వాటి మాట చెప్పి పాస్పోర్ట్ తీసేసుకున్నారు. నేను అనుకున్న కంపెనీ వీళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయితే కావచ్చు, నేను ఫస్ట్ పోయొచ్చిన కదా, ఏజెంట్ తప్పు ఉంటే వీళ్ళు ఏం చేస్తారు అని నేను అట్లా ఆలోచించిన. కాకపోతే వీళ్ళు ఇచ్చింది హెల్పర్ వీసానే. ఇక్కడ ఏజెంట్కి ఫోన్ చేస్తే ఏజెంట్ ఫోన్ లిఫ్ట్ చేసి లేదు, చాలాసార్లు ఫోన్ చేసిన ఫోన్ లిఫ్ట్ చేసి లేదు. మళ్ళా మా వాళ్ళను ఏజెంట్ దగ్గరకు పంపించినాం. ఏజెంట్ దగ్గరకు పంపిస్తే వాళ్ళకు 10 రోజులు చేయండి, నేను వేరే చేంజ్ చేస్తా. అక్కడ చేంజ్ చేయడానికి ఏమి ఉండదు, ఒక్కసారి మెడికల్ చేయించుకున్నామా ఇక వీసా హెల్పర్ వీసానే అయిపోతుంది. చేస్తే కంపెనీ వాళ్ళు చేయాలి, మనం ఇక దయదలిచి. వాళ్ళ దగ్గర వేరే వర్క్ ఎలక్ట్రికల్ వర్క్ లేనే లేదు, ఓన్లీ సివిల్ వర్క్ అదే వర్క్ ఉన్నది. ఏది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కే ఉంది, ఎలక్ట్రికల్ వర్క్ ఇవేం లేవు. సప్లై కంపెనీ, సప్లై కంపెనీ కూడా ఎక్కువ జీతం ఇష్టానికి ఒప్పుకోదు. నేను ఇవాళ ఆలోచించుకొని నేను మెడికల్ చేయించుకోలే, నేను ఆల్రెడీ పోయొచ్చిన, నాకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి చేయించుకోలే. ఇక్కడ ఏజెంట్ ఫోన్ చేస్తే ఏజెంట్ తప్పించుకున్నాడు, ఆయనే బరాబర్ కనెక్ట్ అవ్వలేదు. మా వాళ్ళ పోతే మా వాళ్ళ మీదకే బెదిరించుడు. తర్వాత నేను ఏం చేసిన, మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే మా వాళ్ళు చాంద్ పాషా ఎన్ఆర్ఐ కన్వీనర్ సారు కలిసిండు, జైత్యాలో ఉంటాడు సారు, సార్ మీరు కలవండి, కలిస్తే మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పారు. ఎంతాక చాంద్ పాషా సార్ని కలిసిన వాళ్ళే, మా ఊళ్ళు చాందపాష సార్ కలిసిన వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చడం జరిగింది.
కలిసిర్రు.
సార్ మాకు ధైర్యం చెప్పి నాతో కూడా మాట్లాడిండు, ధైర్యం చెప్పి. ఇక సారు ధైర్యం చెప్పుట్లా నాకు ఇంకింత కొంచెం ధైర్యం వచ్చుట్లా నేను ఇంకా కూడా అలా మాట వినకుండా.
ఏమన్నా అక్కడ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేశారా?
ఇబ్బంది పెట్టుడు అంటే పోయినాక కనీసం ఫుడ్ లేదు, ఏం లేదు. కనీసం అయితే ఏ కంపెనీ అయినా అడిగినాక ఒక 100 రూపాయలు 200 ఇస్తుంది. వీళ్ళు అలా కూడా చేయలేదు. ఇక 1 మంత్ దాకా నేను ఓన్లీ చాయ్, ఒక్కొక్క రోజు రొట్టె, ఇంతే. ఓన్లీ వన్ టైం ఇక ఫుడ్, అది కూడా నైట్. ఇక అక్కడ రూమ్స్ కూడా బాగుండే, పాకిస్తాన్ రూమ్లు వేసారు. ఇవన్నీ భరించిన. అదే ఎందుకంటే మనకంటూ ఒక న్యాయం ఉన్నది. నేను ఎక్స్పీరియన్స్ 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి ఎలక్షన్లో. నా వరకు నాకుంటే నేను ఎలా అయినా చేయగలుగుతా. అప్పటికే చెప్పిన, నా శాలరీ నాకు ఇవ్వండి, నా ఎలక్ట్రికల్ వర్క్ ఇవ్వండి, నేను పని చేస్తా అని చెప్పిన. వాళ్ళు దాన్ని కూడా తిరస్కరించి ఆయనతో నేను సార్ చాందపల్లి సార్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే సార్ ఈ వీసా ఇవన్నీ క్లియర్గా గమనించి ఆయనతో ఈ ట్యాంపరింగ్ అయిందని సార్ తెలుసుకొని అక్కడ ఎంబసీ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే. ఎంబసీ వాళ్ళు నాకు కాల్ చేశారు, నువ్వు ఏ ప్లేస్ ఉన్నావు, ఏముంది అని. ఎంబసీ వాళ్ళు నన్ను తెలుసుకున్న వాళ్ళే, సరే నేను ఉన్నా ఈ కథ అని ఎంబసీ వాళ్ళకు నేను చెప్పేసిన. సరే నువ్వు భయపడకు, ఇట్లా ఇండియా నుంచి మెయిల్ వచ్చింది, చాంద్ పాషా అనే పేరు మీద మెయిల్ వచ్చింది అని చెప్పిన వాళ్ళే. సరే సార్ అని చెప్పి ఇక తర్వాత ఒక 5 డేస్కు నేను ఎంబసీకి పోవడం జరిగింది. మళ్ళీ అక్కడ దుబాయ్లో ఎంబసీకి అయినా వాళ్ళే ఆల్రెడీ మెయిల్ ఉన్నది. సారు చాంద్ బాషా సార్ ఆల్రెడీ మాట్లాడిన ఇవన్నీ ఉన్నాయి, సబ్మిట్ చేసిన రికార్డ్స్ ఉన్నాయి కదా, అవన్నీ చేసిన వాళ్ళు కూడా అన్నారు, ఈయనకు పంపించిన వీసా వేరు, ఈయనకు చెప్పిన వీసా వేరు, మేము ఇక్కడ కంపెనీ పంపించిన వీసా వేరు, ఈ వీసా చేంజ్ అయింది, అది అక్కడనే అయింది, ఏజెంట్ చేతిలో అయిందని వాళ్ళు కూడా చెప్పి ఆయనతో సారు కాబట్టి నేను నా పాస్పోర్ట్ నాకు కంపెనీ వాళ్ళు ఇచ్చి పంపించడం జరిగింది.
సార్ ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు సార్. అంటే ఇతను తీసుకురావడానికి మీరు అంటే ఎటువంటి ప్రయత్నాలు చేశారు మెయిన్గా?
నా ప్రయత్నం లేదండి, నేను indian ఎంబసీకి, మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, తెలంగాణ గవర్నమెంట్కు నేను వాస్తవాలు నా అడ్వకేట్ ద్వారా దాన్ని ఏ వీసాల మీద డాక్యుమెంట్ చేసి నేను రిపోర్ట్ తయారు చేసి నా పేరు మీద మెయిల్ పంపిస్తాం. ఈయనతో పాటు దాదాపు ఇప్పటికి 6 లక్షల మంది పైకి వచ్చినారు. ఎవ్రీ డే పోతుంటే ఇప్పుడు ఇద్దరు మూడు వస్తుంటారు. నేను తెచ్చేది ఏం లేదు. Government of Telangana immigration act 1983 చట్టం ఉంది. ఆ చట్టంలో ఉన్న లొసుగులు ఎవరు తెలియక ఇలా మోసపోతుంటారు. ఆ చట్టాన్ని అవేర్నెస్ క్యాంపెయిన్ చేసుకుంటూ నేను గవర్నమెంట్ సహాయం తీసుకుంటున్నా. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. సిద్దిబాబు గారు ఉన్నారు, మినిస్టర్ పెడుతుంది, indian ఎంబసీ అధికారులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు 50 దేశాలలోకి వెళ్ళి 20 సంవత్సరాలుగా పనిచేస్తుందంటే ఇది Indian government of immigration act 1983 చట్టం. అది ఇందిరాగాంధీ గారు ఆమోదించి వీళ్ళ చట్టం కాబట్టి దాంట్లో బహిరంగ చట్టం ఉంది. ఆ చట్టంలో ఎవరు ఉల్లంఘించినా అఫెన్స్ కిందకి పోతుంది. ఆ చట్టాన్ని నేను వాడుకుంటున్నా. ఆ చట్టం ద్వారా నేను ఈ ప్రజలను మోటిఫై చేసి అవేర్నెస్ క్యాంపెయిన్ చేసుకుంటున్నా. లీగల్గా అడ్వకేట్ ద్వారా నేను మెయిల్ పంపుతున్నా. నేను చేసేది ఏం లేదు, నేను మాత్రం ఒక మెసెంజర్ మాత్రమే. ప్రభుత్వానికి ఏ విధంగా అప్రోచ్ కావాలి గ్రౌండ్ లెవెల్ నుంచి పై వరకు ఎలా చేయాలో అప్లికేషన్ తయారు చేయడం, వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళు పనిచేయడం. అధికార యంత్రాంగానికి పై అధికారులకు పనిచేస్తే కింది అధికారి పనిచేస్తుంటాడు. పై అధికారులకు మనం వీళ్ళకు తెలియదు కాబట్టి నేను నేరుగా ఏ అధికారి ఏ విక్టిమ్ వచ్చినా నేరుగా తీసుకొస్తా, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో తీసుకొస్తా. నేరుగా ఎన్ఆర్ఎస్ఎల్ ఇది, ప్రజావాణికి ఇది, అన్ని ఆఫీస్కి ఇది, డీజీపీ ఆఫీస్కి ఇది సూచించి వాళ్ళ ద్వారా కంప్లైంట్ ఇప్పిస్తాను నేను. ఎందుకంటే వాళ్ళకు తెలియాలి రేపు చాంద్ పాషా ఉంటాడో ఉండడో, వీళ్ళు కూడా ఇంకోళ్ళకి సహాయపడాలి. అదే విధంగా అదే నేను పక్కన పనిచేస్తున్నాం. ఇప్పుడు గ్రామ గ్రామాల్లో మేము మీటింగ్ పెట్టి అదే ఇప్పుడు యూత్ను ఏ యూత్ అయితే ఇవి వచ్చిందో అలా ఇలా యూత్ ప్రతి ఊర్లో నాకు ఇద్దరు ముగ్గురు వ్యక్తున్నారు. అలా టీమ్ గా తయారు చేసి ఆ గ్రామాల్లో ఒకటి ఎన్ఆర్ఐ వింగ్ బాధితుల వింగ్ తయారు చేసుకుని వాళ్ళ ద్వారా మేము ఇంకా ఎక్కువ లాభం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాకు సహాయం చేసిందో ఎన్ఆర్ఐ వింగ్ ఎన్ఆర్ఐ బోర్డు పెడతా అనుకుంటుందో, ఎన్ఆర్ఐ బోర్డు పెడితే నేను ఇంకా ఎక్కువ పని చేయగలుగుతా. ఇప్పుడు మాకు 5 లక్షల రూపాయలు ముద్ర కుటుంబాలకు ఇచ్చిండ్రు, సంతోషం. దీని మీడియా పాత్ర బాగా పెద్దగా ఉంది. మా వైఎస్ రాజశేఖర రెడ్డి 1,00,000 రూపాయలు ఇస్తే మా నరేంద్ర రెడ్డి సార్ 5 లక్షలు ఇచ్చిండ్రు. మొన్న ఫస్ట్ కు అందరికి పడ్డాయి డబ్బులు. ఇక ముందు పైకి నడుతుంటది. అంటే 20 ఏళ్ళ పోరాటంలో కూడా ఒక అద్భుతమైన పరిస్థితి సాధించుకున్నాం. మా కాంగ్రెస్ పార్టీ మా గల్ప ఆదుకుంటుంది కాబట్టి మేము పక్క కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉంటాం. గ్రామ గ్రామాల్లో అవేర్నెస్ క్యాంపింగ్ చేస్తుంటాం, ప్రభుత్వ పథకాలు తీసుకెళ్తాం, ప్రజలను కాపాడుకుంటూ యూత్ కాపాడుకుంటూ యూత్ ద్వారా మేము మా కావాల్సింది మా ఓటు బ్యాంక్ మీద సంపాదించుకుంటామండి.